నవ్వుతూ చేసేటటువంటి పనులకి, చెడ్డ పనులకి ఏడుస్తూ ఫలితాన్ని అనుభవిస్తారు. ఒకరిని కష్టపెడుతున్నప్పుడు, తిడుతున్నప్పుడు, వేధిస్తున్నప్పుడు వాళ్ళల్లో ఉండేటటువంటి కొంత అసహాయతని చూచి నవ్వుతూ వాణ్ణి కష్టపెడుతూ ఉంటే నడుస్తుంది ఈ వ్యవహారం అంతా. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మనల్ని ఏదో గొప్పవాడు అనుకుంటున్నారు కదా మనల్ని అని చెప్పి ఇంకొంచెం ఎక్కువ చేస్తూ ఉంటారు కొంతమంది. వాడిని ఏడిపిస్తూ ఉంటే వీడు నన్ను గౌరవిస్తున్నాడు అనుకుంటాడు. వాడు కష్టపడుతూ ఉంటే వీడు ఇంకా ఇంకా నవ్వుతూ ఉంటాడు వాడిని చూచి. పడేటటువంటి వాడు అన్ని బాధలు పడతాడు. 10 రోజులు చాలు, 10 నిమిషాలు చాలు, 30 ఏళ్ళు పట్టొచ్చు. అయిన తర్వాత అప్పుడెప్పుడో చేశామే ఆనందపడుతూ, దానికి ఈనాడు ఎవరిని ఏడిపించామో వాడి ద్వారానో, రాత రాసి ఉంటే వాడు కాకపోతే ఇంకొకటితోనో మళ్ళీ ఈ కష్టాలన్నీ మనం పడాల్సిందే. ఈ ఏడుపంతా వాడు ఏడ్చినప్పుడు ఎంత బాధపడ్డాడో దానికి 10 రెట్లు ఏడవాల్సిందే.